అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ నృత్యం చేస్తూ అందరిలో ఉత్సాహం నింపారు. మహిళల్ని కోటీశ్వరుల్ని చేయడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పలు పథకాలను ప్రారంభించినట్లు ఆయన తెలిపారు. ఇందిరా మహిళా శక్తి మిషన్ కింద మహిళల అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు.
గట్టిగా క్లాప్స్ అందరూ కూడా. విమల గారు.
దడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. ఒక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
మన రాష్ట్ర ప్రభుత్వం మహిళల గురించి పెద్దగా చూపు చూపిస్తున్నది. దానికి మీకు మహిళల పేరు మీదనే పథకాలు, ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, గృహజ్యోతి అనేసి రెండు వందల యూనిట్లు, సిలిండర్ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం, ఎక్కడ చూసినా కూడా మహిళలకే ప్రధానత ఇవ్వడం. అందులో భాగంగానే ముఖ్యమంత్రి గారి సంకల్పం కోటి మహిళలని కోటీశ్వరులు చేయాలని వారు సంకల్పిస్తున్నారు. ఆ సంకల్పం సిద్ధించాలని మనసారా కోరుకుంటున్నాను. గత ప్రభుత్వం ఆర్థికంగా రాష్ట్రాన్ని విధ్వంసం చేసిన గడిల పెట్టి ఇప్పుడు రెండు వేల ఐదు వందల రూపాయలు కావచ్చు, ఏ పథకము అమలు కావాలంటే బిలో పావర్టీ లైన్లో ఉంటేనే అమలు అవుతుంది. కానీ మా ముఖ్యమంత్రి గారు వీలు ఇచ్చే స్థాయికి ఎదిగే విధంగా డెవలప్ చేస్తున్నప్పుడు అది ప్రతి మహిళ ఎవరు పట్టించుకుంటలేదు. ఎందుకంటే కోటీశ్వరులు అయితే ఈ రెండు వేల ఐదు వందలు ఎంత అని ఆలోచిస్తూ.